ప్రేమ స్వరూపుడైనటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే నా యందు విశ్వాసం కలిగి ఉంటారో, ఎవరైతే నా యందు స్థిరమైనటువంటి మనస్సు కలిగి ఉంటారో, ఎవరైతే కుడిమికైనను ఎడమకైనను తొలగక నిశ్చలమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారో అబ్రహాము వలె వారిని దీవిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు నమ్ముకున్నటువంటి ఇన్ని సంవత్సరాలలో, ప్రభు నమ్ముకున్నటువంటి ఇన్నేండ్లలో నీ జీవితం నిజంగా దీవెనకరంగా ఉందా? నీ జీవితం నిజంగా ఆశీర్వాదకరంగా ఉందా? ప్రభు మాట్లాడుతున్నాడు, ఆశీర్వదించబడాలి నీవు, దీవించబడాలి నీవు, దీవెనకరమైనటువంటి కృపచేత నింపబడాలి నీవు. అబ్రహాం దీవించబడ్డాడు విశ్వాసం ద్వారా, మరి నీవు? అబ్రహాం దీవించబడ్డాడు విశ్వాసము ద్వారా, మరి నీవు? అబ్రహాం దీవించబడ్డాడు నీతి మూలముగా, మరి నీవు? అబ్రహాం మాత్రమే దీవించబడలేదు ప్రియులారా. అబ్రహామును ఆధారం చేసుకొని అనేక వంశాలను దేవుడు దీవించాడట, అనేక జాతుల వారిని దేవుడు దీవించాడట. ఆదికాండం పన్నెండో అధ్యాయం మూడో వాక్యంలో చెప్తున్నాడు, నిన్ను దీవించు వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను. భూమి యొక్క సమస్త వంశాలు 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 కేవలం నీ ద్వారా దీవించబడతాయి, కేవలం నీ ద్వారా ఆశీర్వదించబడతాయి, కేవలం నీ మూలముగా దీవించబడతాయని మాట్లాడుతున్నాడు ఆయన. చేయండి, చేయండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా ప్రభువా, జీవము కలిగిన మా యేసయ్యా, ఇదిగో ఈ మధ్యాహ్న వేళ నిన్ను స్తుతిస్తున్నాను, ఈ మధ్యాహ్న వేళ నిన్ను ఆరాధిస్తున్నాను, ఈ మధ్యాహ్న వేళ నిన్ను గొప్ప చేస్తున్నాను ప్రభువా. నీ యందు మంచి జీవితాన్ని, నీ యందు స్థిర మనస్సును కలిగి, నీ యందు తండ్రి స్థిరమైనటువంటి ఆలోచన కలిగి ముందుకు కొనసాగుతూ అనేకులతో సమాధానపరచబడిన వాడనై, అనేకులతో తండ్రి సమాధానపరచబడు వాడనై నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ నిన్ను గొప్ప చేస్తూ నీ నామమును మహిమపరుస్తూ, అయ్యా అబ్రహాముగా వలె, అబ్రహాము వలె, మా పితరుడైనటువంటి అబ్రహాము వలె విశ్వాసంలో స్థిరపడే భాగ్యం మనస్సు మాకు మీరు అప్పగించి నీ నామమునకు మహిమ తెచ్చుకొనమని, అన్ని విషయాలలో మమ్మల్ని మీరు దీవించమని తండ్రి కుమార పరిశుద్ధ త్రియేక నామములో అబ్రహాము వలె మనం దీవించబడుదుముగాక.
అబ్రహాముల విశ్వాసులై స్థిర మనసు కలిగి జీవించుదుముగాక. ప్రేమ స్వరూపుడైన యేసయ్య నామములో మనందరము కూడా విశ్వాస మూలంగా జీవించుదుముగాక. మన ద్వారా అనేకులు ఆశీర్వదించబడుదురుగాక. అలాగున మీరు మమ్మల్ని దీవించమని ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొంది మా పరమ తండ్రి. చెప్పండి గట్టిగా, హల్లెలూయా.